N.T.RamaRao career పరంగా కొంత డౌన్లో ఉన్న సమయం అది. శోభన్ బాబు స్టార్ గా పీక్ లో ఉన్నారు. సోగ్గాడు క్రేజ్ చూసి రామారావు రియాక్షన్ ఏంటో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. ప్రారంభంలో తెలుగు సినిమాను శాసించిన స్టార్స్ లో ఎన్టీఆర్, ఏఎన్ఆర్ల తర్వాత కృష్ణ, శోభన్ బాబు, కృష్ణంరాజు నిలుస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క జోనర్లో మూవీలు చేస్తూ రాణించారు. తమకంటూ సపరేట్ ఇమేజ్ ని, క్రేజ్ ని ఏర్పాటు చేసుకున్నారు. ఎన్టీఆర్ ఎక్కువగా పౌరాణికాలు, యాక్షన్ చిత్రాలు చేశారు. మరోవైపు నాగేశ్వరరావు జానపద చిత్రాలు, ప్రేమ కథలు, ఫ్యామిలీ సినిమాలు చేశారు. వారి తర్వాత యాక్షన్ కమర్షియల్ బాటలో కృష్ణ, కృష్ణరాజు వెళ్తే నాగేశ్వరరావు బాటలో శోభన్ బాబు వెళ్లారు. ఇంకా చెప్పాలంటే ఫ్యామిలీ చిత్రాలకు పెద్దపీట వేశారు సోగ్గాడు. అదే ఆయన సక్సెస్ కారణమని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఒక దశలో ఎన్టీఆర్, ఏఎన్ఆర్లు డామినేట్ చేసే స్థాయికి కృష్ణ, శోభన్ బాబు ఎదిగారు. అయితే రామారావు ఎదురులేని మనిషి సినిమా చేసే సమయంలో ఆయన డౌన్ లో ఉన్నారట. ఆయన నటించిన ముందు సినిమాలు పెద్దగా ఆడలేదు. దీంతో కొంత స్ట్రగులింగ్ లోనే ఉన్నారని చెప్పవచ్చు. ఆ సమయంలో శోభన్ బాబు బాగా రైజ్ అయ్యారు. ప్రేమ కథలు, ఫ్యామిలీ చిత్రాలతో దుమ్ము లేపుతున్నారు. పైగా సోగ్గాడి చిత్రాలు కలర్ లో రూపొందుతున్నాయి. కలర్ మూవీస్ ఎర స్టార్ట్ అయింది ఆయనతోనే. స్టార్ గా శోభన్ బాబు కెరీర్ పీక్ లో ఉంది. దీంతో Tollywood లోని బిగ్ ప్రొడ్యూసర్స్ అంతా సోగ్గాడి సినిమాలు చేసేందుకు క్యూ కట్టారట. ఓసారి ఎదురులేని మనిషి సినిమాకు సంబంధించిన సాంగ్ షూటింగ్ జరుగుతుంది. అది విజయ గార్డెన్ లో. టేక్ ఓకే అయిందని కబురు వస్తే ఎన్టీఆర్ నిర్మాత అశ్విని దత్ కారులో వెళ్లారు. వెళ్తున్న సమయంలో పక్కనే ఉన్న స్టూడియో నుంచి శోభన్ బాబు బయటకు వస్తున్నారట. అది లంచ్ బ్రేక్. ఆ సమయంలో శోభన్ బాబును కలిసేందుకు Tollywood లోని బిగ్ స్టార్ ప్రొడ్యూసర్స్ అంతా వచ్చారట. జగపతి రాజేంద్ర ప్రసాద్, రామానాయుడు ఇలా అప్పుడు టాప్ లో ఉన్న నిర్మాతలంతా శోభన్ బాబుని కలిసి బయటకు వస్తున్నారట. ఆయన చుట్టూ సందడి వాతావరణం ఉందట. అశ్విని దత్తో కలిసి కారులో వెళ్తున్న రామారావు ఇది చూసి, ఆహా ఇప్పుడు బ్రదర్ టైం నడుస్తుంది అంటూ బ్రదర్ విషయంలో చాలా సంతోషంగా ఉందని తన కల్మషం లేని గొప్ప మనసును చాటుకున్నారట రామారావు. ఈ విషయాన్ని నిర్మాత Ashwini Dutt open heart with RK షోలో వెల్లడించారు. ఆ టైంలో రామారావు కాస్త డౌన్ లో ఉన్నారని, కానీ తనకు పోటీగా ఉన్న హీరో గురించి అలా పాజిటివ్ గా గొప్పగా రియాక్ట్ కావడం ఆయనకే చెల్లిందని, that is Ramarao అని వెల్లడించారు. ఎదురులేని మనిషికి ముందు కాస్త డౌన్ లో ఉన్న రామారావు ఈ మూవీతో విజయం అందుకుని మళ్లీ ఫామ్ లోకి వచ్చారని, ఆ తర్వాత అడవిరాముడు, వేటగాడు వంటి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ తో మరోసారి కెరీర్ లో పీక్ వెళ్లారని తెలిపారు అశ్విని దత్. ఆ తర్వాత రామారావు రాజకీయాల్లోకి వెళ్లిన విషయం తెలిసిందే. టీడీపీని స్టార్ట్ చేసి ఎన్నికల్లోకి వెళ్లిన ఫస్ట్ టైంలోనే సీఎంగా గెలుపొందారు. సీఎంగా ఆయన ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టారు, ప్రజల మన్ననలు పొందారు. సినిమా న్యూస్ కోసం cine prapancham ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
కొత్త సినిమాలు హిట్టా లేక ఫ్లాపా తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe cine prapancham YouTube channel.